ముందుగా మన వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో please like and share, subscribe. Global star Ram Charan తన నటనతో పాటు వ్యక్తిగతంగా ఎంతో మందికి అభిమానులను సొంతం చేసుకుంటాడు. సెట్లో అందరికీ గౌరవించడంతో పాటు తన సన్నివేశాన్ని గిఫ్ట్ పంపించి సర్ప్రైజ్ చేస్తాడు. తాజాగా డైరెక్టర్ బుచ్చిబాబుకు సోషల్ సర్ప్రైజ్గా తన భార్య ఉపాసన కాంబినేషన్తో కలిసి సర్ప్రైజ్ బుచ్చిబాబుకు రామ్ చరణ్ పంపారు. ఎందుకు పంపారు, ఆ గిఫ్ట్లో ఏముంది అనే వివరాలకు వెళ్తే, గేమ్ చేంజర్ తర్వాత తన కెరియర్లో 16వ చిత్రం ఉప్పెన ఫేమస్ దర్శకుడు బుచ్చిబాబుతో చేస్తున్నారు. రామ్ చరణ్ ఈ సినిమా తీయాలని ఎప్పటి నుంచో స్క్రిప్ట్ రెడీ చేసి కూర్చున్నాడు. ఈ మధ్యలో గేమ్ చేంజర్ షూటింగ్ ఆలస్యం కావడంతో బుచ్చిబాబు ప్రాజెక్టు వాయిదా పడింది. అయితే ఎట్టకేలకు ఈ సినిమా సెట్ మీదకి వెళ్ళడం కాదు, ఈ సినిమా వేగవంతంగా గట్టు చేసుకున్నట్లు బుచ్చిబాబు ఇటీవల రామ్ చరణ్తో పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా టైటిల్ కూడా రిలీజ్ చేశాడు. గ్రామీణ వాతావరణంలో జరిగే స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ పెద్ద సినిమా తెరకెక్కుతుంది ఫిలిం నగర్లో టాక్. ఇందులో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ స్టార్ హీరోయిన్ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుంది. తెలుగులో ఈమెకు ఏదో ఒక రెండు సినిమాలు, ఇంకా కన్నడలో సూపర్ స్టార్ డాక్టర్ శివాజీ కుమార్ పెద్దలతో కీలక పాత్రలు పోషించారు. మీర్జాపూర్ ఫేమ్ దివ్యేందు శర్మ, జగపతి బాబు కూడా కీలక పాత్రలు చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన మిగిలిన నటీ నటులు, టెక్నాలజీ వివరాలకి త్వరలోనే తెలియనున్నాయి. ఇటీవల తన 40వ పుట్టినరోజు సందర్భంగా బుచ్చిబాబుకు రామ్ చరణ్ సర్ప్రైజ్ చేశారు. తన భార్య ఉపాసన కొణిదెల సినిమా స్పెషల్ గిఫ్ట్ పంపారు. దీనికి సంబంధించిన విషయం బుచ్చిబాబు తన సోషల్ మీడియాలో వేదికపై పంచుకున్నారు. ఇందులో ఓ స్పెషల్ నోటుతో పాటు హనుమాన్ చాలీసా, గోల్డ్ ఫ్లేవర్, శ్రీరాముని పాదాలు, హనుమంతుడి విగ్రహం, ఒక ఫోటోలో కప్ ఉన్నాయి. రామ్ చరణ్ ఉపాసన గారి ప్రేమ అభిమానులకు రుణపడి ఉంటానని, హనుమంతుడి ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటున్నాను.